Few moments later.
మావా మా వాళ్ళు చెప్పిన సీక్రెట్కి అయితే నాకైతే హ్యాకర్ని ఎలా కొట్టాలో బాగా నేర్పించారు. ఇంకా రాని త్రికరణ దూత ఇంకా హ్యాకర్కి. ఏం లేదు మావా, మా వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా గ్లోవల్ వాల్ వేసుకొని అడ్డం వేసుకొని అందరూ ఒక అటువైపు ఇటువైపు నిలబడుకోండి, హ్యాకర్ రాగానే అందరూ ఫైర్ చేయండి, హ్యాకర్ అయితే పడిపోతాడని చెప్పాడు. వాళ్ళైతే గ్రేనేడ్స్ చేస్తున్నారు. అరే ఏం జరిగింది?
అంటే తిరగన దూత అని చెప్పి
ఏంది మామ ఈడు, నేను అందాం అనుకుంటే ఈడనేసాడే తిక్కన దూత అని. ఏ ఊరు మామ అసలు, ఏ ఊరు మామ వీడిది?
బాబా మరే లక్ష్మీపురం.
మామ ఇంట్రో చూస్తే ఇలా నవ్వుకున్నారంటే ఇంకా ఫుల్ వీడియో చూస్తే పొట్ట చక్కలైన నవ్వుతారు మామ. పదండి ఫుల్ వీడియో అయితే చూసేయండి మామ మీరు. హాయ్ మామ అందరికీ. ఇప్పటికైతే మనకు పది మ్యాచ్లు అయితే బుయ్య కొట్టేసాం CS RANK లో. ఇంకొక ఎనిమిది మ్యాచ్లు బుయ్య కొడితే మనకైతే మ్యాజిక్ క్యూబ్ అయితే ఫ్రీగా ఇస్తాడు. మనమైతే పదండి మనం ఎనిమిది మ్యాచ్లు అయితే కొట్టేద్దాం. ఇప్పటివరకు అయితే మనం కంటిన్యూగా పది బుయ్యలు అయితే కొట్టేసాం. ఇంకొక ఎనిమిది. ఏం జరిగింది మావా అసలు ఏం అర్థం కాలేదు మావా. వీడు ఈడయ్యా ఈడు హ్యాకర్ వచ్చాడు మావా గేమ్లోకి. రే ఈడు ఊర్రా ఈడు రే రే మరీ దారుణంరా, ముగ్గురు నెల కొట్టేసావురా అప్పుడు అంత ఫాస్ట్గానా, ఒక్క నిమిషం కూడా కాలేదురా అప్పుడే.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్.
అసలు అయినా కానీ అలా ఎలా కొట్టాడు ఒకసారి చూద్దాం ఇన్ని. నేను అలా ఎలా కొట్టాడు మావా అంత ఇది. అయినా మా వాళ్ళు వెనక ఏం చేస్తున్నారు? ఏ హ్యాకర్ టీం కొట్టేశారయ్యా. ఏయ్ త్రికరణ దూత ఇంకా తగ్గేదే లేదా మావా, మన మనల్ని అయితే కొట్టేశారు.
A few moments later.
మావా మా వాళ్ళు చెప్పిన సీక్రెట్కి అయితే నాకైతే హ్యాకర్ని ఎలా కొట్టాలో బాగా నేర్పించారు. ఇంకా రాని త్రికరణ దూత ఇంకా హ్యాకర్కి. ఏం లేదు మావా, మా వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా గ్లోవల్ వాల్ వేసుకొని అడ్డం వేసుకొని అందరూ ఒక అటువైపు ఇటువైపు నిలబడుకోండి, హ్యాకర్ రాగానే అందరూ ఫైర్ చేయండి, హ్యాకర్ అయితే పడిపోతాడని చెప్పాడు. వాళ్ళైతే గ్రేనేడ్స్ చేస్తున్నారు. అరే ఏం జరిగింది?
అంటే తిరగన దూత అని చెప్పి.
ఏంది మామ ఈడు, నేను అందాం అనుకుంటే ఈడనేసాడే తిక్కన దూత అని. ఏ ఊరు మామ అసలు, ఏ ఊరు మామ వీడిది?
బాబా మరే లక్ష్మీపురం.
Yang banyak ana.
రూమ్ లో ఉండే చూడలేదన్న నేను ఈ పక్క వచ్చిందా?
ఓకే మా మనోడైతే చూడలేదంట. మా బ్రో అయితే ఆవేదన చూడండి, పాపం Hacker వచ్చాడని చెప్పి. చూద్దాం, మనోడైతే రూమ్లోకి రండి, అక్కడైతే గ్లోవాల్ వేసుకొని Hacker అయితే కొట్టేద్దామని చెప్తున్నాడు. సరే మనం మన తమ్ముడినే ఫాలో అవుదాం. మా తమ్ముడు సీరియస్నెస్ చూస్తుంటే ఈసారి హ్యాకర్ని త్రికరణ దూత చేస్తట్టుండు. నాకు అర్థమైపోయింది Hacker ఈసారి సాయిరామ్ అంటాడు ఇప్పుడు ఖచ్చితంగా చూడండి Hacker. సరే అంతలోకి మన వాళ్ళ వాయిస్ అయితే విందాం, వినేయండి.
అటు వచ్చిండు, నా పక్క చేతి మీద వచ్చిండే.
ఏయ్ అసలు ఏం జరిగిందిరా, మనం ఏదో ప్లాన్ వేస్తే అదేదో జరిగిపోయింది. రే గుండు నేల హ్యాకర్గా నీకు ఉంది ఇప్పుడైతే, తర్వాత మ్యాచ్ అయితే నీకు గుండు పగిలిపోద్ది. ఇప్పుడు చూసుకుని మా వీడికి ఉంది నా చేతిలో. Hacker గాడికి ఇప్పుడు గుండు మీద కొడితే అబ్బా అనాలి. మనమైతే ఇప్పుడు ఏ గన్ తీసుకుందాం, ఇట్లలో వాడు గుండు పగిలిపోయేలా కొట్టాలి. ఇప్పుడు అలాంటి గన్ తీసుకోవాలి. మనం షార్ట్ గన్ తీసుకుందాం. షార్ట్ గన్తో కొడితే వాడికి దిమ్మ తిరిగిపోవాలి, ఓపీ కొట్టాలి. ఇప్పుడు మనం ఎక్కడికి కదలను, ఎక్కడ ఉంటాను, వాడికి ఉంది వస్తే గుండు జారిపోయి కిందకి వెళ్ళిపోవాలి జీలోకి. కాదు మామ, గెరెన్ బాబు ఏం బీకుతున్నాడు ఇంత మ్యాచ్, అసలు మూడు మ్యాచ్లు కొట్టారు, ఏం బీకుతుండ్రు ఇంకా వీడు? ఇది ఫ్రీ ఫైరా లేకపోతే హ్యాక్ ఫైరా అర్థం కాలేదే. తమ్ముళ్ళు ఏందిరా నాకు గ్లోవాల్ అడ్డమేశారు మీరు, వాళ్ళు కానీ నన్ను కానీ చూసింటే ఈ పాటికి నాకు గుండెకాయ జారి జీలోకి వెళ్ళిపోయిండేటి మామ. రెడీ బాయ్స్, రెడీగా ప్రిపేర్గా ఉండండి. రే గ్లోవాల్ కూడా బతకనట్లేదురా, గ్లోవాల్ కూడా పగల కొట్టేస్తున్నారు వాళ్ళు. తమ్ముళ్ళు రెడీగా ఉండండి. హలో రే ఏటార్ బీజం వేసుకొని ఇంకా తగ్గేదేలే. గుండు నా కొడుకు ఇప్పుడు గుండుకి ఎట్టంగానే పగిలిపోవాలా.
నన్నెవ్వరూ అంతం చేయలేరు.
ఏంది మామ నాలుగో మ్యాచ్ కూడా కొట్టేశారు అయిపోయింది అనుకున్నారా? అంతా సీలేదు మామ, మా వాళ్ళు అయితే ఫైనల్ గెలిచేశారు. చెప్పాం కదా మా గుండు నా కొడుకు అయితే గుండు పగిలిపోద్దని, పగిలి మామూలుగా ఉండదు మనతో పెట్టుకుంటే. చూసారా మామ, మనం హ్యాకర్నే కొట్టాము, రెండు రౌండ్లు కొట్టాము, ఒక్క రౌండ్ కూడా కాదు. అసలు మామూలుగా అయితే ఒక రౌండే కొట్టలేము, అలాంటిది రెండు రౌండ్లు కొట్టాము మామ. అది మామ
A few moments later.
మామ బుయ్య కొట్టేది కన్ఫామ్గా మనమే. ఖచ్చితంగా మీరైతే చూడండి. నచ్చిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి మామ, మనకైతే సపోర్ట్ చేయండి. ఈసారి మనం అయితే బుయ్య కొట్టబోతున్నాం, వదిలేదే రౌండ్. లేదా పెద్ద పుడింగి ఏదో అనుకున్న Hacker గారిని వేస్ట్ మామ, రాని వీడికి బీజిఎం కూడా అవసరం లేదు, సింగిల్ హ్యాండ్తో కొట్టేస్తా, సింగిల్ బుల్లెట్ చాలు. రే దగ్గరికి కూడా రాలేదు కదరా, సరేలే మా వాళ్ళు చూసుకుంటారు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.